స్టెప్నీ థ్రెడ్ ఇది, స్టెప్నీ థ్రెడ్ ఇది.
అవును, Stepini rope అండి.
ఓ, ఇది ఇరిగిపోయింది. స్టెప్నీ రోప్ అయితే ఇరిగిపోయింది. ఇంకా స్టెప్నీ రోప్ అయితే మారుస్తున్నాం, కొత్త రోప్ అయితే తీసుకొచ్చాం. మరి దారిలో ఎప్పుడైనా పంచర్ అయినప్పుడు సడన్గా తెగిపోయింది అనుకోండి, కాళ్ళ మీద పడుతుంది, కాళ్ళు ఫ్రాక్చర్ అవుతుంది మొత్తం. ముందు జాగ్రత్త, ముందే కొత్తది కొనుక్కొని వేసుకోవాలి ఎప్పుడైనా. మనదైతే మా స్టెప్నీ అయితే ఈ మోడలు, బండి బండికి మోడల్ చేంజ్ అవుతూ ఉంటుంది. మా బండికి వచ్చేసి అయితే ఈ మోడల్ ఉంది. మా బండికి ఏం చేయాలంటే దీన్ని ఈ రెండు అయితే కంపల్సరీ ఉండాలి. దీన్ని ఇందులో పెట్టేసి తిప్పుకుంటూ ఉండాలి. కొన్ని బండ్లకైతే ఓన్లీ స్టెప్నీ రించ్ చాలు, ఓన్లీ ఈ రించ్ ఒకటి చాలు. ఈ రించ్తోనే బోల్ట్ తిప్పుకోవచ్చు, ప్లస్ ఈ స్టెప్నీని కూడా తిప్పుకోవచ్చు, లూజ్ చేసుకోవచ్చు. టైర్ల షాప్ దగ్గర ఉన్నాం, ఎఫ్సిఐ. ఇదే స్టెప్నీ అది ఇరిగిపోయింది, మారుస్తున్నాం. టైర్లు కూడా పట్టీ చేస్తున్నాం.